నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. దొరికితే దొంగ, లేకపోతే దొర. అసలు ఈ మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, 2019లో అధికారంలో చేజిక్కించుకున్న వైసీపీ కోడెల శివప్రసాద్ గారు, అంటే అప్పటి స్పీకర్, ఆయన అసెంబ్లీలో ఫర్నిచర్ పట్టుకెళ్ళిపోయారు, దొంగ అంటూ ఒక ముద్ర వేసి నానాయాగి చేశారు. మరి ఈరోజు వాళ్ళ దాకా వచ్చేసరికి ఎంత కావాలితే అంత పడేస్తామంటున్నారు. అది ప్రజల సొమ్ముతో కొన్న ఫర్నిచర్, మరి దానికి తిరిగి సరెండర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? అసలు దీనిపైన జరుగుతున్న విషయాన్ని ఏ సోషల్ మీడియాలో ఏమనుకుంటున్నారు? దీనిలో ఉన్న నిజానిజాలేంటి? ఈ దొంగ దొరకి మధ్య ఉన్న వ్యత్యాసాలేంటి? ఇవన్నీ TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కిరణ్ కల్పాల్ గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఆయనకి welcome చెప్పేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఫర్నిచర్ అండి, ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే, ఫర్నిచర్ ఇచ్చి మాట్లాడు, లేదు మేము డబ్బులు పడేస్తాం అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈ ఫర్నిచర్ గొడవ ఏంటి అసలు? నిజంగా అది సరెండర్ చేయటం ఉత్తమం అంటారా, లేకపోతే డబ్బులు కట్టించుకోవాలా? ఎలా దీన్ని చూడాలంటున్నారు?
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కుంభకోణాలు జరిగినాయి. అందులో ఈ ఫర్నిచర్ కుంభకోణం కూడా ఒకటి. జగన్మోహన్ రెడ్డికి మొదటి నుండి మీరు చూస్తే తను ఎక్కడైతే ఉంటాడో అక్కడ, అంటే తనకి జగన్మోహన్ రెడ్డికి ఇల్లు అంటూ నచ్చదేమో, ప్యాలెస్ ఎక్కడున్నా సరే తాడేపల్లి ప్యాలెస్, నేనైతే కొంప అంటాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అంతకన్నా ఎక్కువ భాష ప్రయోగం అదే చాలు. ఎందుకంటే తాడేపల్లి ఎక్కడ కొంప కట్టినా సరే ఆ కొంపలో ఆల్మోస్ట్ ప్రజాధనం ఉండాల్సిందే. ఋషికొండలో కట్టినా తాడేపల్లిలో కట్టినా ఆల్మోస్ట్ 25,000 కోట్ల ఫర్నిచర్ ఇంట్లో పెట్టుకుని, అంటే తను ఒకటి అనుకున్నాడు, 20 ఏళ్ళు అధికారం నాదే, 20-25 ఏళ్ళు భవిష్యత్తు నాయకుడిని, యువకుడిని అనుకుంటున్నాడు. యువకుడు యువకుడు అని చెప్పుకుంటూ తిరుగుతాడు. కనీసం 2 గంటలు ప్రజల మధ్యలో కానీ నడవలేడు, బస్సు దిగి కనీసం ప్రజలకు అభివాదం చేయలేదు. సరే, అవన్నీ రాజకీయాలు అనుకోండి. ఈ ఫర్నిచర్కి వచ్చేటప్పటికి 25 కోట్ల ఫర్నిచర్ అప్పనంగా తాడేపల్లి కొంపలో పెట్టుకున్నాడు. అదే ఫర్నిచర్ 2014 నుండి 19 వరకు శాసనసభ స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ గారు ఆయన షోరూంలో పెట్టుకున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి నానా యాగి చేశాడు. ఆయన ఒకటే చెప్పాడు, ప్రజలకు గమనించాల్సింది ఏంటంటే, నిన్న కొడాలి నాని కూడా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఫర్నిచర్ ఉన్నదానికి పెనాల్టీ పే చేస్తా అంటున్నాడు, ఎంత అమౌంట్ అయితే అంత పే చేస్తా అంటున్నాడు. కోడెల శివప్రసాద్ అదే ఫర్నిచర్ ఇంటికి తీసుకెళ్లి షోరూంలో పెట్టుకున్నాడు, అందుకు ఇది అదని చెప్తున్నాడు. అక్కడ జరిగింది తప్పండి. కోడెల శివప్రసాద్ గారు ముందే ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చారు, ఆ ఫర్నిచర్ నేను వాడుకుంటాను, దానికి ఎంతైతే అంత 2 లక్షలు అయితే 2 లక్షలు, 3 లక్షలు అయితే 3 లక్షలు పే చేస్తానని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు.
అమౌంట్
దాని గురించి మాట్లాడి గుట్కా నాని మాట్లాడకుండా ఆయన్ని బదనాం చేద్దామని, ఆయన ఆల్రెడీ ఇలా ఉసురు తగిలి ఆయన ఉరు వేసుకుని చనిపోయారు అవమానాన్ని భరించలేక.
ఒక సీనియర్ నాయకుడు, అక్కడ పల్నాడులో పులి లాంటి నాయకుడు ఆఫ్టర్ ఆల్ 2 లక్షల ఫర్నిచర్ గురించి ఉరేసుకుని చనిపోయాడంటే ఇలా ఎంత మానసిక వేదన పెట్టారో అర్థం చేసుకోవాలి, ఎంత మానసిక సంఘర్షణ గురయ్యాడో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చేస్తేనేమో కరెక్ట్, అదే వాళ్ళు చేస్తే తప్పు. ఆ రోజున ఆయన లెటర్ ఇచ్చి మరి పెనాల్టీ కడతాను, ఎంతైతే అంత నేను అమౌంట్ పే చేస్తానన్న లెటర్ ఇచ్చిన తర్వాత ఆయన ఫర్నిచర్ని ఆయన వాడుకోవడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 25,000 కోట్లు ఇప్పుడు ఇస్తా అంటే ఎవడు తీసుకుంటాడు? అది మూవబుల్ ఫర్నిచర్ కాదే, ఎవడు తీసుకుంటాడు? ఇంటీరియర్స్కి నువ్వు డబ్బులు పే చేస్తే ఎవడు తీసుకుంటాడు? అటు బయట తీసుకెళ్తే ప్రభుత్వ ప్రజాధనం దుర్వినియోగం అవుద్ది. అందుకని జగన్మోహన్ రెడ్డి బేషరతుగా ఆ 25,000 కోట్లు ప్రభుత్వానికి పే చేయాల్సిందే.
అంటే వాళ్ళు మా క్యాంప్ ఆఫీస్ ఇక్కడ ఉంది కాబట్టి మేము ఆ ఫర్నిచర్ చేయించుకున్నాం, మేము అక్కడి నుంచి తెచ్చుకోలేదు అని ఏదో వాదన.
ఒకటండి, ప్రభుత్వ ధనం వాడారా వాడలేదా, తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ప్రజాధనంతో నువ్వు ఇంటీరియర్ ఫర్నిచర్ చేయించావా లేదా అది చూడాలి. అంతేగాని నువ్వు ఇంటిగా వాడుకున్నావా, క్యాంప్ ఆఫీస్గా వాడుకున్నావా అది సంబంధం లేదు. అది నీ హయాంలో నువ్వున్న ఇంటికి ఫర్నిచర్ వెళ్ళిందా లేదా, నువ్వు కనీసం గత 5 ఏళ్ల కాలంలో ఒక్కరోజు కూడా శాసనసభకి వెళ్ళని ఒక దౌర్భాగ్య ముఖ్యమంత్రివి. నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్తే ప్రాణభయం, ఎవడేం చేస్తాడో చూస్తే నిన్న ప్రజలు గత వారం రోజుల నుండి తాడేపల్లి కొంప చుట్టూ ఇనుప కంచెలేసి బారికేడ్లతో కడితే అసలు ఎక్కడుంటున్నాడు? ఒక కొరియా అధ్యక్షుడు కిమ్ కానీ లేదా చైనా అధ్యక్షుడు జంపింగ్ అని ఉన్నట్టు అసలు ఆ బారికేడ్లు ఏంటి, ఆ లోకం ఏంటి అసలుకి? నువ్వు ఒక పేదల ముఖ్యమంత్రిని అంటావు, పేదల పక్షపాతిని అంటావు, ఒక సామాన్య ఇంట్లో ఉండాల్సిన వాడివి ఒక ప్యాలెస్ 60 గదులు ఉన్న ఇంట్లో పెట్టుకుని చుట్టూ ప్రజలు ఎవరూ చూడకుండా దానికి మళ్ళీ ఐరన్ కంచి వేసి ఆ ఐరన్ కంచికి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ మళ్ళీ, అంటే దాన్ని పట్టుకుంటే షాక్ కొట్టేటట్టు, అంటే ఇవన్నీ చేస్తుంటే రేపొద్దున్న నీకు ప్రజల్లో భయం, నువ్వు భయంతో అంత భయంతో బతికేవాడివి, ప్రజల కోసం ఏం చేస్తావు నువ్వు?
షాక్ కొట్టేది.
ఈ ఫర్నిచర్ 25,000 కోట్ల ఫర్నిచర్ నేను ఇంట్లో పెట్టుకుని ఈరోజు ఒక గుట్కా మంత్రి వచ్చి నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెనాల్టీ పే చేస్తారు, దాని మీద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది చేస్తుంది అది చేస్తుంది అంటున్నావు. మీరు దమ్ముంటే మీ నిజాయితీ నిరూపించుకోవాలనుకుంటే ఆ 25,000 కోట్లు ప్రభుత్వానికి ఇవ్వండి, కట్టండి. అది నష్టాన్ని ఎవరు భరిస్తారు? నువ్వు 5 సంవత్సరాలు నువ్వు వాడుకుని ఎవరు భరిస్తారు నష్టాన్ని? కట్టండి. ఆ రోజు ఎంతైతే అంత బిల్స్ తీయండి, లేదా ఆర్టీఐ యాక్ట్ ద్వారా మేము తీస్తాం బయటికి బిల్స్. ఆ రోజు ఎంత ఖర్చు పెట్టారు ఫర్నిచర్కి, ఇంటీరియర్కి ఎంత ఖర్చు పెట్టారు మేము తీస్తాం, లేదంటే మేము కేసులు వేస్తాం. మీరు దానికి కోర్టులో జవాబు చెప్పండి, లేదా ఆర్టీఐ ద్వారా ప్రజలకు క్షమాపణ చెప్పండి. మీరు గవర్నమెంట్కి ఆ మనీ పే చేయాల్సిందే. రేపొద్దున ఋషికొండ ప్యాలెస్లో కూడా 500 కోట్ల స్కామ్ మీద, అవినీతి మీద విచారణ జరగాల్సిందే. ఎందుకంటే దానికి ఎవరైతే ల్యాండ్ అలాట్మెంట్ చేశారో, టూరిజంకి పర్మిషన్ ఆల్రెడీ బిల్డింగ్లు పడగొట్టి కొత్త బిల్డింగ్లు కట్టడానికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళందరి మీద బాధ్యులవుతారు. విచారణ జరిగితే నిజ నిజాలు బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం డెఫినెట్గా. ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. ప్రజలు అధికారం ఇచ్చింది మీకు ప్రజలకు సేవ చేయటానికి, అంతేగాని మీరు ప్యాలెస్లు కట్టుకుని ఆ ప్యాలెస్ల్లో 25 లక్షల కమోడ్లు, 3 లక్షల అదేంటి బాత్ టబ్బులు, లేదంటే వాష్ బేసిన్లు పెట్టుకోవడానికి కాదు. ప్రజలు అధికారం ఇచ్చింది మీరు సుపరిపాలన అందించమని. అంతేగాని ఇష్టం వచ్చినట్టు భార్యకు ఒక ప్యాలెస్, కూతుర్లకు ఒక ప్యాలెస్లు కట్టుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటే ఊరుకుంటారా? ఇదేమి కొరియా దేశాలు కాదు, ఇది ఆంధ్రప్రదేశ్. ఇది రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళకి పడే శిక్షలు కూడా ప్రజలు చూసి మరొకసారి ఇలాంటి నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి ఎన్నుకోవాలంటే ప్రజలు కూడా భయపడాలి.
అవును.
డెఫినెట్గా ఆ దిశగా అడుగులు వేస్తాం. కోర్టుల ద్వారా వాళ్ళని న్యాయ విచారణ జరిపి వాళ్ళని శిక్షిస్తాం డెఫినెట్గా.
Thank you Kiran గారు, thanks అండి. ఇది ఇవాళ Meta News political update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please support Meta News and please subscribe Meta News.